మన ఊరు నాయకుడు ఎవరో నిర్ణయించుకోవడానికి సమయం వచ్చింది సర్పంచ్ ఎన్నికల్లో. సర్పంచ్ ఎలక్షన్లో ప్రతి ఓటు మాకు శక్తినిస్తుంది. Praja Bodha చానల్ ద్వారా మనము తెలుసుకుందాం ఎన్నికలు ఎలా జరుగుతాయి, ప్రచారం ఎలా చేస్తారో కూడా తెలుసుకుందాం. దయచేసి Praja Bodha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. సర్పంచ్ ఎన్నికల్లో మన ఊరు భవిష్యత్తు మార్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఓటు మన ఊరు భవిష్యత్తును మార్చే అవకాశం ఉంటుంది. నిజమైన నాయకుడిని ఎన్నుకోగలిగే నిజమైన నాయకుడిని కూడా ఎన్నుకోవాల్సిన అవకాశం ఉంటుంది. అది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతి ఓటు విలువైనదే. ప్రతి ఓటు మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. మన ఓటు మన ఊరు. మంచి నాయకుడిని ఎంచుకోవడం, మన ఊరిని ముందుకు నడిపించడం మన చేతిలోనే ఉంది. బాధ్యత గల ఓటు వేయండి. మన ఓటు మన భవిష్యత్తు, మన ఊరిని మార్చేస్తుంది. మన ఓటు మన గ్రామానికి భవిష్యత్తు. ఒక ఓటు ముఖ్యమైనది. నేరుగా అభివృద్ధికి దారితీసే నాయకుడిని ఎంచుకోవడంలో. ఇది Praja Bodha, ప్రజల కోసం, ప్రజల చైతన్యం కోసం. ఇది Praja Bodha. పెద్ద మార్పు, రాజకీయ చైతన్యం కోసం ప్రతి ఓటు ముఖ్యమే. యువత రాజకీయాల్లోకి రావాలని ఈ Praja Bodha చానల్ కోరుకుంటుంది. Praja Bodha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట నొక్కండి.